నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. తమ నెరుగనట్టి, తమ భాషనైనా ఎరుగనట్టి దూరదేశాల కార్మికులకు తమ ఈ అభివందనలను వ్యక్తం చేస్తున్నప్పుడు తమ నెరుగని ఆ ప్రజలు వాటిని విన్నట్టు, తమ ఆనంద పారవశ్యాన్ని గ్రహించినట్లు, వీరు నిశ్చయంగా నమ్మినట్లు అగుపడేది. వాళ్ళకి రాస్తే బాగుంటుందేమో అన్నాడు హోహోల్ ఆర్ద్రదృష్టితో. అతని కళ్ళు మెరిశాయి. వాళ్ళు ఏ మతాన్ని నమ్ముతున్నారో, ఏ ఆశయాన్ని విశ్వసిస్తున్నారో, ఏ లక్ష్యం కోసం జీవిస్తున్నారో, ఆ లక్ష్యం కోసం జీవించే స్నేహితులు రష్యాలో కూడా ఉన్నారని, వాళ్ళు సాధించిన విజయాలకు వీరు కూడా ఆనందిస్తున్నారని వాళ్లకు మనం తెలియజేయాలి. వికసిత వదనాలతో వాళ్ళు ఫ్రెంచ్, ఇంగ్లీష్, స్వీడన్ జనాన్ని గురించి వారు తమకెంతో సన్నిహితులైన మిత్రులన్నట్లు మాట్లాడుకుంటారు. వాళ్ళనెంతో గౌరవించి వాళ్ళ కష్టసుఖాలలో పాల్గొనేటట్లు మాట్లాడుకునేవారు. ప్రపంచంలో ఉండే కార్మికులంతా ఒకటే అన్న మానసిక సన్నిహితత్వం ఈ చిన్న ఇరుకు గదిలో జన్మించింది. అపరిమితమైన ఆనందాన్ని, ఆశను కలిగించే ఈ భావసమైక్యత యొక్క జీవశక్తికి వారంతా ఆనందించేవారు. దాని అర్థం తెలియకపోయినా తల్లి కూడా దాని శక్తిని తెలుసుకుని సంతోషించింది. ఒకసారి ఆమె హోహోల్తో ఇలా చెప్పింది. మీ సంగతి చూడండి. యూదులు, ఆర్మీనియన్లు, ఆస్ట్రియనులు, అన్ని దేశాల వారూ మీకు సన్నిహితులేనే. వాళ్ళ సుఖదుఖాలన్నీ మీకు కావాలి. అవును మామ్మా, అవును. మాకు జాతులు, తెగలు లేవు. స్నేహితులు, శత్రువులు మాత్రమే. కార్మికులంతా మాకు స్నేహితులు. ధనికులు, ప్రభుత్వాలు మాకు విరోధులు. ఈ దృఢమైన అమాయక విశ్వాసం వాళ్ళలో రోజురోజుకూ పెరిగింది. చాలా ఉదాత్త రూపంలో పెరిగింది. అదొక మహత్తర శక్తిగా పరిణమించింది. తరచుగా వాళ్ళు పాడుతుండేవారు. అందరికీ వచ్చిన పాటలే గొంతెత్తి హాయిగా పాడుతూండేవారు. కొత్త పాటల్లో ఒకటి తల్లికి చాలా హృదయ సంచలనం కలిగించింది. అది వ్యక్తిత్వ శూన్యులైన వారి నివేదనలు కావు. గుడ్డివాళ్ళు తిరుగుతూ విడిచే విషాద నాశనం చేయడమే కాని పునర్నిర్మాణం చేయలేక విచక్షణారహితులై ప్రతీకారాన్ని కాంక్షించేవారి ఆవేదనను ఆ పాట ధ్వనించలేదు. ఆ పాటలో పాతకాలపు బానిస ప్రపంచ అవశేషాలేమీ లేవు. దాదాపుగా ప్రతిరోజూ పనైపోయిన తర్వాత పావెల్ స్నేహితుల్లో ఎవరో ఒకరు అతనితో ఇంటికొచ్చేవారు. అక్కడ చదువుతూ కూర్చుని కొన్ని విషయాలను కాగితాలమీద రాసుకుంటూ వుండేవాళ్ళు. కాళ్ళు చేతులూ ముఖం కడుక్కునేందుకు కూడా వ్యవధి లేనట్లుండేవాళ్ళు. చేతుల్లో పుస్తకాలుంచుకునే టీ, రాత్రి భోజనం కూడా చేసేవాళ్ళు. మనమొక పత్రికను ప్రారంభించాలి తరచుగా అంటుండేవాడు పావెల్. జీవితం ఎక్కువ వేగంగా ఉద్వేగంగానూ నడుస్తోంది. తేనెటీగలు ఒక పువ్వుమీద నుంచి మరొక పువ్వుమీద కెగిరిపోతున్నంత వేగంగా ఒకదాని వెంట మరో పుస్తకం చదివేస్తున్నారు జనం. వాళ్ళు మన్ని గురించి మాట్లాడుకుంటున్నారు. త్వరలో మన్ని పట్టేస్తారు అన్నాడు ఒకనాడు వెసోవ్షికోవ్. చేప పుట్టిన తర్వాత ఎప్పుడో ఒకనాడు వలలో తగులుకోక తప్పదు అన్నాడు హోహోల్. హోహోల్ పై ఆప్యాయత తల్లికి రోజుకు రోజు పెరిగింది. అతడు మామ్మా అని పిలిచినప్పుడల్లా చంటిబిడ్డ తన మృదుహస్తంతో చెక్కిళ్ళు నిమిరినట్లుండేది ఆమెకు. హోహోల్ ను తన ఇంట్లోనే ఉంచుకుందాం. ఇది మీకిద్దరకూ మంచిదే. మీరిద్దరూ అటూ ఇటూ తిరగక్కర్లేదు అని తల్లి ఒకనాడు కొడుకుతో చెప్పింది. పావెల్ భుజాలెగరేసి ఎందుకమ్మా ఇంకా కష్టాన్ని నెత్తికెత్తుకుంటావ్? అన్నాడు. తెలివి తక్కువ మాట. నా జీవితమంతా నా ప్రమేయం లేకుండానే కష్టభరితమైంది. అలాంటి మంచివాడికోసం కొంచెం కష్టమెక్కువైతే ఫర్వాలేదు అంది తల్లి. నీ ఇష్టమమ్మా! అతడొస్తే నాకూ సంతోషమే అన్నాడు కొడుకు. హోహోల్ వాళ్ళ ఇంట్లోకే మకాం మార్చాడు. పేట చివరనున్న పావెల్ చిన్న ఇంటిపైన జనం దృష్టి పడింది. ఒకరోజున వ్లాసోవాను సారా దుకాణందారు బెగుంత్సోవ్ వీధిలో నిలబెట్టాడు. ముసలాడు, చూడ్డానికి చక్కగా వుంటాడు. తాబేలు చిప్పతో ఫ్రేము కట్టిన కళ్ళద్దాలుండేవి. అందుచేత అతన్నందరూ ఎముకల కళ్ళు అని పిలిచేవారు. పెలగేయా నిలోవ్నా బాగున్నారా? మీ అబ్బాయి ఎలా వున్నాడు? పెళ్ళి చేసుకునే ఆలోచనలో లేడా? నాకు చూడగా పెళ్ళి ఈడొచ్చినట్లు కనబడుతోంది. కొడుకులకెంత త్వరగా పెళ్ళి చేస్తే తల్లిదండ్రులకంత మంచిది. జనం ఎవళ్ళిష్టమొచ్చినట్లు వాళ్ళు నడుచుకోవడం మొదలెట్టేరు. బొత్తిగా తలా తోకా లేకుండా ఆలోచించడం, పనిచేయడం జరుగుతోంది. ప్రభునివాసమైన చర్చికెళ్ళడం మానుకుంటున్నారు. నలుగురూ కూడే జాగాలకు కూడా దూరంగా వుంటున్నారు. ఏవో చీకటి మూలల్లో చేరి గుట్టుగా గుసగుసలాడుకుంటున్నారు. గుసగుసలెందుకంటాను? జనానికి దూరంగా వుండడమెందుకు? బహిరంగంగా సారా దుకాణంలో మాట్లాడుకోకూడనంతటి విషయాలేమున్నాయంటాను? రహస్యాలా? రహస్యాలకు స్థానం చర్చి ఒక్కటే.
మూలమూలల్లో నుంచి వినబడే గుసగుసలు మనసులోని కలతకు చిహ్నం. పెలగేయా నిలోవ్నా! మీ ఆరోగ్యం బాగుండుగాక. వీడ్కోలు సూచకంగా టోపీ తీసి దాన్ని డాబుగా గాలిలో ఊపి అతడు వెళ్ళిపోయాడు. తల్లి తబ్బిబ్బయి పోయింది. మరోసారి వ్లాసోవ్ ల పొరుగింటామె, ఫ్యాక్టరీ గేటు దగ్గర తినుబండారాలమ్ముకుని పొట్టపోసుకునే మార్యా కొర్సునోవా అనే కుమ్మరి విధవరాలు తల్లిని బజారులో కలుసుకుని, పెలగేయా, నీ కొడుకు నొక కంటితో కనిపెట్టు అంది. ఏమిటి నీ ఉద్దేశం? అని తల్లి అడిగింది. మా తల్లీ! చెడ్డ పుకార్లు పుడుతున్నాయి. మీ వాడేదో రహస్యసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాడంటున్నారు. ఫ్లాగెల్లాంట్ల కూటమిలాంటిది. వాళ్ళలాగే ఒకళ్ళనొకళ్ళు కొరడాలతో కొట్టుకుంటారట అని నెమ్మదిగా చెప్పింది మార్యా. ఒట్టి చెత్త, బుద్ధితక్కువ మాట మార్యా! నిప్పు లేకుండా పొగరాదు అంది మార్యా. ఈ సంభాషణలను తల్లి పావెల్ తో చెప్పుతూ వుండేది. అతడు భుజాలెగరేసి ఊరుకునేవాడు. మృదువైన పైకి నవ్వేసేవాడు హోహోల్. తల్లి ఆలోచనలో పడింది. పావెల్ వైరాగ్య తీవ్రత ఆమెకు చాలా చికాకు కలిగించింది. పావెల్ సలహాను అతనికన్నా పెద్దవాడైన హోహోల్ వంటి వాళ్ళతో సహా అందరూ పాటిస్తున్నారని ఆమె గుర్తించింది. కాని వాళ్ళంతా అతన్ని చూచి భయపడ్తున్నారే కాని అతని తీవ్రత మూలంగా ఎవరూ పావెల్ ను ప్రేమించడం లేదని ఆమెకు తోచింది. ఒకరోజు రాత్రి తల్లి తన పక్కమీద పడుకునుండగా ఆమె కొడుకు, హోహోల్ ఇద్దరూ పక్కగదిలో చదువుకుంటున్నారు. వాళ్ళు నెమ్మదిగా మాట్లాడుకునే మాటలు పలచని తడికెగుండా ఆమె చెవుల్లో పడ్డాయి. ఆ నతాషా నాకు నచ్చింది అని చటుక్కున అన్నాడు హోహోల్. నాకు తెలుసా సంగతి అన్నాడు పావెల్. ఆమెకేమైనా తెలిసిందంటావా? పావెల్ జవాబు చెప్పలేదు. నీ అభిప్రాయమేమిటి? అని హోహోల్ మళ్ళీ అతి నెమ్మదిగా అడిగాడు. ఆమె తెలుసుకుంది. అందుకే ఇక్కడికి రావడం మానేసింది అని పావెల్ జవాబిచ్చాడు. హోహోల్ మళ్ళీ గదిలో పచారు చేశాడు. అతని ఈలపాట గదిలో ధ్వనించింది. పోనీ నేనామెకు చెప్తే? అని హోహోల్ అడిగేడు. నువ్వు చెప్పడమెందుకు? అని పావెల్ మాట కడ్డెళ్ళాడు. హోహోల్ పచారు ఆపుచేసినట్లు తల్లికి వినబడింది. అతడు మెల్లగా నవ్వుతున్నట్లు వినిపించింది. నీవు ఒక పిల్లని ప్రేమిస్తే ఆ సంగతి ఆమెతో చెప్పాలి. చెప్పకపోతే ఏమవుతుంది? పావెల్ చేతిలో ఉన్న పుస్తకాన్ని చటుక్కున మూసేశాడు.
ఆంద్రేయ్! నీకేమి కావాలో దాన్ని గురించి నీకు స్పష్టమైన అభిప్రాయం వుండాలి. ఆమె నిన్ను ప్రేమించిందే అనుకో. ఆ విషయం నాకు సందేహమే అయినా మాట వరసకు ప్రేమించిందనే అనుకుందాం. మీరు పెళ్ళి చేసుకుంటారు. చాలా మంచి సంబంధం. ఆమె మేధావి. నువ్వు కార్మికుడవు. పిల్లలు పుట్టుకొస్తారు. వాళ్ళను పోషించడానికి రాత్రింబగళ్ళు నువ్వు చాకిరీ చేయాలి. తిండికోసం, పిల్లల పోషణకోసం, ఇంటి అద్దెకోసం నీ బతుకంతా యాతనలో పడి తాకట్టయిపోతుంది. నువ్వూ, ఆమె కూడా మన ఉద్యమానికి ఎందుకూ పనికి రాకుండా పోతారు. కొంచెంసేపు ఆగి పావెల్ మళ్ళీ మాట్లాడడం మొదలెట్టాడు. ఈసారి అతని మాట కొంచెం సరళంగా వచ్చింది. ఆంద్రేయ్! ఆ ప్రయత్నం విరమించుకో. ఆమెకేమీ కష్టం తెచ్చి పెట్టకు. నిశ్శబ్దం. గడియారం టిక్కు టిక్కుమంటూ సెకన్లను కొట్టింది. నా హృదయంలో సగభాగం ప్రేమిస్తోంది. సగభాగం ద్వేషిస్తోంది. దీన్ని ఒక హృదయమేనంటావా? అన్నాడు హోహోల్. పుస్తకంలోని పేజీలు తిరగేస్తున్న చప్పుడవుతోంది. పావెల్ చదువుతూనే వున్నాడన్నమాట. తల్లి ఊపిరి పీల్చడానికి కూడా సంకోచిస్తూ కళ్ళు మూసుకు పడుకుంది. హోహోల్ మీద ఆమె హృదయమెంతో జాలిపడింది. అయితే తన కొడుకుపట్ల ఇంకా ఎక్కువ జాలిపడింది. అయ్యో పాపం వెర్రిపిల్లాడు అనుకుంది. కనుక నేనామెతో ఏమీ చెప్పకూడదంటావ్? చటుక్కున హోహోల్ అడిగాడు. అవును. ఏమీ చెప్పకూడదు అన్నాడు పావెల్. అయితే సరే, చెప్పను అన్నాడు హోహోల్. కొన్ని క్షణాలాగి పావెల్ ఇలాటి స్థితిలో పడినప్పుడు నువ్వు చాలా ఇబ్బందిలో పడతావు సుమా అన్నాడు. ఇప్పుడే ఆ కష్టంలో వున్నాను. బయట గాలి జోరుగా విసురుతోంది. లోపల గడియారం టిక్ టిక్ మంటూ కాలం జారిపోతున్న సంగతిని జ్ఞాపకం చేస్తోంది. ఇదంతా ఆషామాషీ వ్యవహారం కాదు నెమ్మదిగా అన్నాడు హోహోల్. తల్లి ముఖాన్ని తలగడలో కప్పుకుని నిశ్శబ్దంగా ఏడ్చింది. మరునాడు ఉదయం ఆంద్రేయ్ చాలా చిన్నవాడైపోయినట్లు, అతడిమీద ఆప్యాయత మరింత పెరిగినట్లు ఆమె మనసుకు తట్టింది. తన కొడుకు ఎప్పట్లాగునే మౌనంగా కనిపించాడు. ఇంతకుముందు ఆమె హోహోల్ నెప్పుడూ ఆంద్రేయ్ ఓసినిమోవిచ్ అనే పిలుస్తుండేది. కాని ఈ రోజున అనుకోకుండా ఆంద్రేయ్! మీ బూట్లు మరమ్మత్తు చేయించుకోండి. లేకపోతే పడిశం పడుతుంది అంది. అతడు నవ్వుతూ. ఈసారి జీతాల రోజున కొత్త జత కొనుక్కుంటాను.
అని జవాబిచ్చాడు. తర్వాత తన పొడుగాటి చేతినామె భుజంమీద వేసి, నిజానికి మీరే నా కన్నతల్లేమో! కాని నా రూపంవల్ల మీరా సంగతి అంగీకరించడం లేదనుకుంటాను. అంతేనా? అన్నాడు. సోషలిస్టులు నీలిసిరాతో రాసి పంచిపెడుతున్న కరపత్రాలను గురించి పేటలో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ కరపత్రాలు ఫ్యాక్టరీ పరిపాలకులను ఘాటుగా విమర్శించాయి. పీటర్స్ బుర్గ్ లోనూ, దక్షిణ రష్యాలోనూ జరిగిన సమ్మెల గురించి చెబుతూ కార్మికులంతా తమ హక్కుల రక్షణకోసం ఏకం కావాలని ఆ కరపత్రాలు హెచ్చరించాయి. ఫ్యాక్టరీలో బాగా డబ్బు సంపాదించుకుంటున్న నడివయస్కులు ఈ కరపత్రాలు చూచి చాలా ఆగ్రహావేశ పరవశులయ్యారు. యువకులు వాటిని చాలా ఉత్సాహంతో చదువుకున్నారు. కార్మికుల్లో ఎక్కువమంది మాత్రం రోజువారీ చాకిరీతో నలిగిపోయి ఉదాసీనంగా దీనివల్ల ఏం జరుగుతుంది? అసంభవం అని పెదవి చప్పరించేసేవారు. తన కొడుకు చేస్తున్న పనే ఈ అలజడి కంతకూ కారణమని తల్లి గ్రహించింది. జనం అతనిపట్ల ఆకర్షితులవుతున్నట్లు ఆమె గుర్తించింది. అందుకామె ఎంత గర్వపడేదో అంతగా అతని క్షేమం గురించి ఆతృత పడేది. ఒక సాయంకాలపు వేళ మార్యా కోర్సునోవా వ్లాసోవ్ ల ఇంటి కిటికీ తలుపు తట్టింది. తల్లి కిటికీ తలుపు తెరిచేసరికి ఆమె బిగ్గరగా గొణిగింది. తల్లి కిటికీ తలుపు వేసుకుని నెమ్మదిగా కుర్చీలో కూలబడింది. తన కొడుక్కి ఏదో ముప్పు రాబోతోందనే సంగతి గమనానికొచ్చేసరికి చటుక్కున లేచి నిలబడింది. గబగబా బట్టలేసుకుని, తలకు శాలువా కప్పుకుని తిన్నగా ఫ్యోదోర్ మాజిన్ ఇంటికి పరుగెత్తింది. అతడు సుస్తీగా ఉండడంచేత ఫ్యాక్టరీకెళ్ళలేదు. ఆమె అతనింట్లోకి వెళ్ళేసరికి అతడు కిటికీ పక్కన కూర్చుని ఓ పుస్తకం చదువుకుంటూ బిర్రబిగిసిపోయిన బొటనవ్రేలిని మర్దన చేసుకుంటున్నాడు. ఈ వార్త వినడంతోనే అతడు తెల్లబోయి గభాలున గంతేశాడు. సరిసరి, బాగుంది గొణుక్కున్నాడు వణుకుతున్న చేత్తో నుదుటిమీద చెమట తుడుచుకుంటూ. ఏం చేద్దాం? అడిగింది తల్లి. ఒక నిమిషం ఆగండి. కంగారు పడకండి అని బాగా ఉన్న చేత్తో ఉంగరాల జుట్టును వెనక్కి తోసుకుంటూ జవాబు చెప్పాడు. ఏమిటి? మీరే కంగారు పడుతున్నారే? అంది ఆమె. అతడు కొంచెం సిగ్గుపడుతూ చిరునవ్వు నవ్వేడు. నేనా?
పాడు వ్యవహారం. ఇదంతా పావెల్ కు తెలియజేయాలి. నేను ఎవరినో పంపిస్తాను. మీరు ఇంటికెళ్ళండి. దిగులు పడకండి. వాళ్ళు మనల్నేమీ కొట్టరు గదా? కొడతారంటారా? అన్నాడు. ఆమె ఇంటికెళ్ళి పుస్తకాలన్నీ పోగుచేసి వాటిని గుండెలకు హత్తుకుని ఇల్లంతా తిరిగింది. పొయ్యిమీద, పొయ్యికింద, నీళ్ళ తొట్టెలో అన్ని చోట్లా పరీక్షగా చూసింది. చివరకు అలసిపోయి వంటింట్లోకెళ్ళి బెంచీమీద పుస్తకాలెట్టి వాటిమీద కూచుంది. కదలడానికి భయపడి పావెల్, హోహోల్ వచ్చేవరకు ఆమె అలాగే కూచుండిపోయింది. వాళ్ళు రావడంతోనే లేవకుండానే విన్నారా? అని అడిగింది. ఆఁ విన్నాం. నీకు భయమేస్తోందా? చిరునవ్వుతో పావెల్ అడిగాడు. చాలా. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.